అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 2012వ సంవత్సరంలోని చందమామ పుస్తకంలోని అర్ధనా రాజు అనే కథ గురించి చెప్పుకుందాం. ఈ కథ రచించింది వి నాగభూషణం గారు. పాటలీపుత్ర నగరంలో ఒక పేదవాడు ఉండేవాడు. అతడు నీళ్లు మోసి జీవితం వెళ్ళబుచ్చుతూ ఉండేవాడు. అతడుండేది నగరపు ఉత్తర ద్వారం వద్ద. ఆ నగరం దక్షిణ ద్వారానికి సమీపంలో ఒక స్త్రీ ఉండేది. ఆమె కూడా నీళ్ల బిందెలు మోసి జీవయాత్ర గడుపుతున్నది. ఈ ఇద్దరికీ స్నేహం కుదిరి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నప్పటికీ ఇద్దరూ నగరం చెరొక మూల పనిచేస్తూ ఉండటం వల్ల తరచూ ఒకరినొకరు చూసుకునేవారు కారు. ఇలా ఉండగా ఒకరోజు ఏదో పండగ వచ్చింది. నీళ్లు మోసేవాడు తన పని త్వరగా ముగించుకొని దక్షిణ ద్వారం దగ్గర ఉండే తన భార్యను చూడబోయాడు. ఇవాళ పండగ రోజు, అందరూ పండగ చేసుకుంటారు, మనం మాత్రం చేసుకోవద్దా? నా దగ్గర అర్ధనా ఉన్నది, నీ దగ్గర ఏమాత్రం ఉన్నది అని భార్య అడిగింది తన అర్ధనా చూపుతూ. నా దగ్గర కూడా అర్ధనా ఉంది, దాన్ని ఉత్తర ద్వారం వద్ద గోడలో ఇటుకల సందున జాగ్రత్తగా దాచి ఉంచాను అన్నాడు భర్త. చాలు, అందులో ఒక కానీ పెట్టి పూలు కొందాం, ఇంకో కానీకి చందనం కొందాం, మిగిలిన అర్ధనాతో పాయసం తాగుదాం అన్నది భార్య. ఈ మాటలకు అతను పరవశుడైపోయాడు. తాను తన భార్య కలిసి పండగ చేసుకుంటున్నామన్న ఆనందంలో అతడికి ఒళ్ళు తెలియలేదు. నువ్విక్కడే ఉండు, నేనిప్పుడే ఉత్తర ద్వారం దగ్గరికి వెళ్ళి నా అర్ధనా కూడా తెస్తాను అంటూ అతడు బయలుదేరాడు. మిట్ట మధ్యాహ్నం కావస్తోంది. నెత్తిన ఎండ మండిపోతున్నది. కింద దారి వెంబడి ఇసుక నిప్పులు చెరుగుతున్నది. కానీ ఆనందంలో అతనికి ఎండా తెలియలేదు, కాళ్లకు వేడి తెలియలేదు. అతడు ఉత్సాహంగా గెంతుతూ పాడుతూ ఉత్తరపు ద్వారం కేసి వెళ్తున్నాడు. రెండు ద్వారాలకు మధ్య మార్గంలో రాజుగారి మేడ ఉన్నది. రాజు పై అంతస్తులో నిలబడి చూస్తుంటే ఎండను లక్ష్య పెట్టకుండా కాళ్ళు కాలుతున్న సంగతి కూడా తెలియకుండా పాడుతూ వెళుతున్న అతను కనిపించాడు. రాజుకు అతన్ని చూసి ఆశ్చర్యమైంది. అతడి ఆనందానికి కారణమేమిటో తెలుసుకుందామని ఆయన నౌకర్లను పిలిచి, ఆ పాడుతూ వెళ్ళే ఆయన్ని నా దగ్గరకు పట్టుకురండి అని ఆజ్ఞాపించాడు. భటులు వెళ్ళి నీళ్లు మోసేవాడితో, రాజుగారు నిన్ను రమ్మంటున్నారు అని అన్నారు. నాకు రాజుగారితో ఏం పని? నేను ఆయనను ఎరుగను అన్నాడు ఆయన.
రాజభటులు అతన్ని పట్టుకొని బలవంతాన రాజు దగ్గరికి ఈడ్చుకు వెళ్ళారు. రాజుగారు అతన్ని చూసి, ఏమిటోయ్, పైన నెత్తి కింద కాళ్ళు మాడుతున్నా లెక్క చేయకుండా ఎక్కడికి పోతున్నావు అని అడిగారు. అయ్యా, నా గుండెలో ఇంతకన్నా వేడి అయిన కోరిక ఉండటం వల్ల నాకు ఈ ఎండ వేడి తెలియడం లేదు అన్నాడు ఆయన. అదెంత గొప్ప కోరికో అనుకుంటూ రాజు ఏమిటా కోరిక అని అడిగాడు. అయ్యా, ఇవాళ పండుగ. నా భార్య దగ్గర అర్ధనా ఉన్నది. నేను ఉత్తర ద్వారం వద్ద గోడలో ఇటుకల సందున అర్ధనా దాచుకున్నాను. ఇద్దరి డబ్బులు కలిసి అనా అవుతుంది. అందులో కానీకి పూలు, కానీకి చందనం కొని మిగిలిన అర్ధనాతో పాయసం వండుకొని ఇద్దరము హాయిగా పండగ చేసుకుంటాం. అందుకే బయలుదేరాను. నేను నా అర్ధనా తీసుకొని తిరిగి దక్షిణ ద్వారానికి వెళ్ళాలి. అప్పుడు పండుగ చేసుకోవాలి. నా భార్య కాచుకొని ఉన్నది. అందుచేత త్వరగా నన్ను పోనివ్వండి అన్నాడు. ఇది విని రాజు నివ్వెరపోయాడు. ఇంకా వచ్చినంత దూరం వెళితే కానీ ఉత్తర ద్వారం రాదు. దానికి రెట్టింపు నడిస్తే గాని మళ్ళీ దక్షిణ ద్వారానికి చేరుకోవు. ఎందుకంత శ్రమ? నేను అర్ధనా ఇస్తాను. నీ భార్య వద్దకు తిరిగిపోయి పండగ చేసుకో అన్నాడు రాజు. చిత్తం, తమరిచ్చే అర్ధనా తీసుకుంటాను. నా అర్ధనా కూడా తెచ్చుకుంటాను అన్నాడు నీళ్లు మోసేవాడు. ఆ అర్ధనా కోసం ఎందుకు మదన పడతావు? కావలిస్తే పావలా ఇస్తాను, తీసుకొని తిరిగిపో అన్నాడు రాజు. చిత్తం, పావలా ఇప్పించండి, నా అర్ధనా కూడా తీసుకొని తిరిగిపోతాను అన్నాడు నీళ్లు మోసేవాడు. రాజుకు పట్టుదల వచ్చింది. ఎంత ఇస్తే అతడు ఆ అర్ధనాను మరిచిపోతాడో చూద్దామని అతడికి 1 రూపాయి దగ్గర నుంచి 1,00,000 రూపాయల దాకా ఇస్తానంటూ వెళ్ళాడు. ఎంత ఇచ్చినా అతను తన అర్ధనాను తీసుకోమని బతిమలాడసాగాడు. చివరకు రాజు విసిగి, నువ్వు ఆ అర్ధనా తీసుకోకుండా ఉండాలంటే సగం నగరానికి ఇప్పుడే నిన్ను రాజును చేస్తాను, ఏమంటావు అని అడిగాడు. చిత్తం, అలాగే చేయండి అన్నాడు నీళ్లు మోసేవాడు. వెంటనే రాజు మంత్రికి కబురు చేసి, ఇతన్ని సగం నగరానికి రాజును చేస్తూ పత్రం రాయండి అన్నాడు. నగరాన్ని మంత్రి ఉత్తర దక్షిణ భాగాలుగా విభజించాడు. అందులో ఏ సగం కావాలో కోరుకో, ఆ ప్రకారం మంత్రిగారు పత్రం రాసేస్తారు. ఆ సగంలో నువ్వు రాజ్యం ఏలవచ్చు అన్నాడు రాజు. చిత్తం, నాకు ఉత్తరపు సగం ఇప్పించండి అన్నాడు నీళ్లు మోసేవాడు. ఉత్తర ద్వారం దగ్గర దాచుకున్న అర్ధనా కోసమే అతడు అలా కోరాడని అందరూ అనుకున్నారు. రాజు అన్నమాట ప్రకారం నీళ్లు మోసేవాణ్ణి ఉత్తర నగరానికి రాజుని చేశారు. కానీ ప్రజలు ఈ రాజును అర్ధనారాజు అని మాత్రమే పిలిచేవాళ్ళు. ధన్యవాదాలు.